ప్రభుత్వం పేదలకు ఇచ్చిన స్థలాలలో ఇళ్లు కట్టుకోలేని ఎస్సీ బీసీలకు ప్రభుత్వం అదనంగా మరొక 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు ఇంటి నిర్మాణం కోసం ఇస్తున్నట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి చెప్పారు. దీన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేశన స్థలాల్లో నిరుపేదలు ఇళ్లు కట్టుకునేందుకు ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్న ఆర్థిక సహాయంతో పాటు మరొక 50,000 రూపాయలను ఎస్సీ బీసీలకు, ఎస్టీలకు 75,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఎంపీడీఓ అత్తోట దీప్తి చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఇంటి నిర్మాణం పూర్తి చేయాలని ఎంపీడీఓ కోరారు. tenali మండలంలో 548 మంది ఉన్నారని, వీరిలో 158 మంది ఇంటి నిర్మాణాలు ప్రారంభించినట్లు ఆమె తెలియజేశారు. అతి త్వరలో కంప్లీట్ అయిన ఇళ్లను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్న నేపథ్యంలో కొలకలూరుని యూనిట్గా తీసుకుని అక్కడ ఇంటి నిర్మాణాలని త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలియజేశారు.
తర్వాత హౌసింగ్ ప్రోగ్రాంలో అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అని గవర్నమెంట్ ఇంతకుముందు ఎవరైతే కట్టుకోకుండా లెఫ్ట్ ఓవర్ ఉన్నారో వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ సరిగ్గా లేకుండా మేము కట్టుకోలేని స్థితిలో ఉన్నామని ఎస్సీ ఎస్టీ బీసీలు మెయిన్గా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ అదనంగా కొంత అమౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎస్సీ బీసీలకి 50,000, ఎస్టీలకి 75,000 ఇవ్వడం జరిగింది. మన మండలంలో 548 మందికి ఇది ఇవ్వడం జరిగింది ఫైనాన్షియల్ అసిస్టెన్స్. దాంట్లో 158 మంది స్టార్ట్ చేసేసారు వర్క్ కూడా. జూన్ 12న ఈ కంప్లీటెడ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో దానికి ఇనాగ్రేషన్ కూడా మొదలు పెట్టాలని చెప్పిన నేపథ్యంలో కొలకలూరుని మేము యూనిట్గా తీసుకున్నాము. ఏదో ఒక విలేజ్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలన్నారు కాబట్టి కొలకలూరులో ఎక్కువ మంది బెనిఫిషరీస్ ఉన్నారు కాబట్టి అక్కడ మనం యూనిట్గా చేసుకొని ఒక మోటోతో ఈ 12వ తారీఖు కల్లా కంప్లీట్ చేయాలనే మోటోతో అక్కడ వర్క్ అనేది ముమ్మరంగా జరుగుతూ ఉంది. 12 లోపల కనీసం ఒక 10 నుంచి 15 హౌసెస్ కొలకలూరులో.